నీతి నిజాయితీ ఉన్న నాపైన ఈ విధంగా ఘోరంగా కక్ష పట్టారు అంటూ మీడియా ముందుకు వచ్చి తన పదవి పోయినందుకు ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంది రోజా. అయితే నటి రోజా జబర్దస్త్ షో ద్వారా మంచి పేరుని గుర్తింపుని అందుకుంది. హిలేరియస్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటూ వచ్చేసిన రోజా ఇంకా జబర్దస్త్ నుండి తప్పుకుంటున్నాను అని ఎమ్మెల్యేగా స్థానాన్ని దక్కించుకున్నాను అంటూ ఎంతగానో ఎమోషనల్ అవ్వడం మనందరం చూసాం. అయితే అటువంటి ఈరోజు 4 ఏళ్ల తర్వాత మరోసారి మీడియా ముందుకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంది. ఇప్పటికే వైసీపీ ఓటమి, టీడీపీ ఘన విజయం సాధించడంతో ఇప్పటికీ ఎమ్మెల్యేగా ఉన్న రోజా తప్పుకోవాల్సి వచ్చింది పదవి నుండి. ఇంకా తన పదవి నుండి పోగొట్టుకోవడంతో అభిమానుల ముందుకు వచ్చి ఎమోషనల్ అవుతూ, ఈరోజు నేను ఓటమి పాలయ్యాను, నేను ఎవరికి కూడా డబ్బు పంచలేదు, నేను గెలవడం కోసం నిజాయితీగా ఉన్నాను, ప్రజలు నాకు నిజాయితీగా ఓట్లు వేశారు, కానీ ఈరోజు క్యాస్ట్ పిచ్చిదానని చెప్పి ఈరోజు అయితే నన్ను పదవి నుండి తప్పించారు అంటూ నా ఓటమికి కారణమైన వాళ్ళని వదిలిపెట్టాను, నా ఓటమికి కారణం వాళ్ళే అంటూ ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంది మీడియా ముందు రోజా.